మాజీ ప్రెసిడెంట్ ఉంది ఇక్కడ ఇన్ఛార్జ్. ఈ మిస్డ్ కాల్ ఎందుకోసం అంటే మీరు సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మోడీవి మనకి కిసాన్ దాని నుంచి 6,000 వస్తున్నాయి, తర్వాత ముద్రా లోన్స్ ఉన్నాయి, తర్వాత సుకన్య సమృద్ధి యోజన స్కీమ్స్ ఉన్నాయి. మీకు 339 రూపాయలు కడితే 4 లక్షల వరకు ప్రమాద బీమా ఉంది, సురక్ష బీమా పిఎంది. అది ఎంతమందికి తెలుసు? చాలా మందికి తెలియదు, ఉపయోగించుకుంటలేరు ఏ స్కీమ్స్ కూడా. అది ఉపయోగించుకుంటలేరు కాబట్టి మీరు అందరికీ కూడా తెలియాలి స్కీమ్స్. అంటే మీ సెల్లులోనే ఆ స్కీమ్స్ అన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడు మిస్డ్ కాల్ ఇచ్చి మీరు మాజీ ప్రెసిడెంట్ ఉంది ఇక్కడ ఇన్ఛార్జ్. ఈ మిస్డ్ కాల్ ఎందుకోసం అంటే మీరు సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మోడీవి మనకి కిసాన్ దాని నుంచి 6,000 వస్తున్నాయి, తర్వాత ముద్రా లోన్స్ ఉన్నాయి, తర్వాత సుకన్య సమృద్ధి యోజన స్కీమ్స్ ఉన్నాయి. మీకు 339 రూపాయలు కడితే 4 లక్షల వరకు ప్రమాద బీమా ఉంది, సురక్ష బీమా పిఎంది. అది ఎంతమందికి తెలుసు? చాలా మందికి తెలియదు, ఉపయోగించుకుంటలేరు ఏ స్కీమ్స్ కూడా. అది ఉపయోగించుకుంటలేరు కాబట్టి మీరు అందరికీ కూడా తెలియాలి స్కీమ్స్. అంటే మీ సెల్లులోనే ఆ స్కీమ్స్ అన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడు మిస్డ్ కాల్ ఇచ్చి మీరు.